పోలవరం ప్రాజెక్టును అంతర్జాతీయ నిపుణుల కమిటీ పరిశీలిస్తుంది. ఈ కమిటీలో ఉన్న నలుగురు నిపుణులు ప్రాజెక్టు పనులను పరిశీలిస్తున్నారు. అనంతరం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక అందజేయనుంది. కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులతో నిన్న ఢిల్లీలో సమావేశమైన నిపుణులు ఇవాళ పోలవరంను సందర్శించారు. డయాఫ్రమ్ వాల్, 2 కాపర్ డ్యాంలు, గైడ్ బండ్లను పరిశీలన అనంతరం నివేదిక తయారు చేయనున్నారు. ప్రాజెక్టు డిజైన్ల నుంచి నేటి పరిస్థితి వరకు సమగ్ర అధ్యయనంపై కూడా నివేదిక ఇవ్వనున్నారు. అమెరికా నుంచి David P Paul, Gianfranco DiCicco, Canada నుంచి రిచర్డ్ డానెల్లీ, సీన్ హించ్ బెర్గర్ల కమిటీలు సభ్యులుగా ఉన్నారు.
ఏంటి?
పోలవరం ప్రాజెక్టును అంతర్జాతీయ నిపుణుల కమిటీ పరిశీలిస్తుంది. ఈ కమిటీలో ఉన్న నలుగురు నిపుణులు ప్రాజెక్టు పనులను పరిశీలిస్తున్నారు. అనంతరం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక అందజేయనుంది. కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులతో నిన్న ఢిల్లీలో సమావేశమైన నిపుణులు ఇవాళ పోలవరంను సందర్శించారు. డయాఫ్రమ్ వాల్, 2 కాపర్ డ్యాంలు, గైడ్ బండ్లను పరిశీలన అనంతరం నివేదిక తయారు చేయనున్నారు. ప్రాజెక్టు డిజైన్ల నుంచి నేటి పరిస్థితి వరకు సమగ్ర అధ్యయనంపై కూడా నివేదిక ఇవ్వనున్నారు. అమెరికా నుంచి David P Paul, Gianfranco DiCicco, Canada నుంచి రిచర్డ్ డానెల్లీ, సీన్ హించ్ బెర్గర్లు కమిటీ సభ్యులుగా ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు, చెప్పండి.
Thank you Yamini. ఉదయం నుంచి కూడా పోలవరానికి నిపుణుల బృందం పోలవరానికి వచ్చి అక్కడ ఏదైతే కాపర్ డ్యాములు, అదే రకంగా డయాఫ్రామ్ వాలు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం చూసుకున్నట్టయితే అంతర్జాతీయ నిపుణులు అమెరికా నుంచి ఇద్దరు, అదే రకంగా కెనడా నుంచి ఇద్దరు, వీళ్ళు దెబ్బతిన్న ప్రాంతాన్ని ముందు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు. అక్కడ అసలు పోలవరం చేరుకున్న తర్వాత అక్కడ అధికారులు నేను అదే రకంగా ఇంజనీర్లని అడిగే విషయాలన్నీ కూడా తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయిన తర్వాత స్పిల్వే అని కూడా పరిశీలించారు. తర్వాత దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది. డయాఫ్రామ్ వాల్ వల్ల చాలా ప్రాజెక్టు కొంత పనులు వేగవంతం కాకపోవడానికి కూడా అది ప్రధాన కారణంగా మారింది. డయాఫ్రామ్ వాల్ దెబ్బతిన్న విషయాన్ని కూడా వైసీపీ నాయకులు గుర్తించలేకపోయారు. వరదల టైంలో దెబ్బతిన్న తర్వాత మేమేం చేయలేమంటూ చేతులెత్తేసిన పరిస్థితి. మొదటిసారిగా ప్రమాణ స్వీకారం సీఎం గా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వచ్చిన మొదటి సోమవారం పోలవరం పర్యటన చేసిన chandrababu నాయుడు డయాఫ్రామ్ వాళ్ళు చూసిన తర్వాత అది దెబ్బతిన్న దాన్ని అంతా పూర్తిగా చేసి దిగ్బంధికి గురైన పరిస్థితి. దాదాపుగా 120 మీటర్ల మేర ఇదంతా దెబ్బతిన్నప్పుడు కూడా వీళ్ళు ఏం చేయలేకపోయారు. ఈ ప్రభుత్వం మొత్తం పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేసిందంటూ కూడా తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఇప్పుడు పోలవరాన్ని కనుక ముందుకు ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చినట్టయితే డయాఫ్రామ్ వాల్ ని ఖచ్చితంగా దాని ప్లేస్ లో వేరే సమాంతరంగా ఒక డయాఫ్రామ్ వాల్ నిర్మించాలంటే దాదాపుగా 940 కోట్ల రూపాయలు పైబడి నిధులు కూడా ఖర్చు అయ్యే పరిస్థితి ఉందని కూడా ఆయన అంచనా వేశారని కూడా అధికారులు అంచనా వేసినట్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం అశ్రద్ధ చేయటం వల్ల పట్టించుకోవడం వల్ల ఇదంతా డ్యామేజ్ జరిగిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో మరోసారి 2019లో కూడా అధికారం వచ్చినట్టయితే 2020 కల్లా పూర్తి చేసే పరిస్థితి ఉండేది. వైసీపీ పూర్తిగా గాడి వదిలేసిందంటూ కూడా chandrababu గతంలో ఇవన్నీ పరిశీలించిన తర్వాత వైసీపీ ప్రభుత్వం తీవ్ర విమర్శలు చేశారు. అయితే కట్ట నిపుణులు పంపించిన తర్వాత వాళ్ళు అధ్యయనం చేసిన తర్వాత ప్రాజెక్టు ముందుకెళ్లాలని ఆయన నిర్ణయించారు. ఇదే నేపథ్యంలో అతి కొద్ది రోజుల్లోనే నలుగురు నిపుణులు, అంతర్జాతీయ నిపుణుల బృందం, జలవనరుల్లో చాలా నిపుణులుగా ఉన్న నలుగురు, అమెరికాకి చెందిన ఇద్దరు, కెనడాకి చెందిన ఇద్దరు, మొత్తం నలుగురు బృందం వచ్చి ఈ రోజు ఉదయం వచ్చి పరిశీలన చేస్తుంది. పరిశీలన చేస్తున్న ప్రతి అంశం కూడా వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. ఎక్కడైతే ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది, అదే రకంగా ఈ ఎగువ కాపర్ డ్యామ్కు దాని కాలపరిమితి ఎంతవరకు వచ్చింది, ఎంత ఎప్పుడు ముందుకు ముగుస్తుంది, వరదలు వచ్చే పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా వాళ్ళు చర్చిస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళు ప్రతి కట్టడాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. 4 రోజుల పాటు ఇక్కడే ఉండే పరిస్థితి ఉంది. వాళ్ళు 4 రోజుల పాటు ఉండి దీని మీద మేధోమథనం కూడా చేయనున్నారు. మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించి ఎంత మేర దెబ్బతింది అనేది కూడా వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం ఉంది. అయితే ఈ కేంద్ర జల సంఘం నిపుణులు కూడా ఎవరైతే నిపుణులు CSMRS సంస్థ ప్రతినిధులు వ్యాపోస్ బావర్, అదే రకంగా కెల్లర్ మేఘా కంపెనీ ప్రతినిధులు, అంతర్జాతీయ డిజైన్ సంస్థ ఆప్రీ ప్రతినిధులు కూడా ఇందులో పాల్గొన్న పరిస్థితి ఉంది. తర్వాత ఈ ఏదైతే ఏజెన్సీకి చెందిన నైపుణ్యం ఉన్న ఏజెన్సీ నిపుణులతో కూడా వీళ్ళు అంతర్జాతీయ నిపుణుల బృందం చర్చించే పరిస్థితి ఉంది. మొత్తం పోలవరం ప్రాజెక్టులో ఏర్పడ్డ అనిశ్చిత పరిస్థితి, ఈ సవాళ్ళన్నింటినీ పరిష్కరించేందుకు అంతర్జాతీయ స్థాయి నైపుణ్యం అవసరమనే కేంద్ర జల సంఘం కూడా నిర్ణయించిన క్రమంలోనే ఈ అడుగులు కూడా పడుతున్నాయి. chandrababu ఎవరైతే cm chandrababu నాయుడు కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కేంద్రం కూడా చొరవ చూపి అతి తక్కువ టైంలోనే అంతర్జాతీయ స్థాయి ఏదైతే జలవనరుల నిపుణులు ఉన్నారో వీళ్ళందరినీ పంపించడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో మొత్తం అంతా కూడా వీళ్ళు పరిశీలన చేస్తున్నారు. అసలు ఇంకా ప్రాజెక్టు నిర్మాణానికి ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి, వరదలు వస్తే ఈ ఎగువ కాపర్ డ్యాము దిగువ కాపర్ డ్యాముల పరిస్థితి ఏంటి, డయాఫ్రామ్ వాళ్ళు నిర్మాణం అది సమాంతరంగా చేయాలా లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఏర్పాటు చేయాలా, అత్యంత కీలకమైన ఈ పోలవరం ప్రాజెక్టు అసలు స్ట్రక్చర్ ఎలా ఉంది, మొదటిగా డిజైన్ చేసినప్పుడు ఆ డిజైన్ ఎలా ఉంది, జరుగుతున్న క్రమంలో ఎలా నిర్మాణం జరుగుతుంది, ఇవన్నీ కూడా చాలా వివరంగా వీళ్ళన్నీ కూడా పరిశీలన చేస్తారు. అదే రకంగా హైడ్రాలిక్ నిర్మాణాలు ఎలా ఉన్నాయి, జియో టెక్నికల్ ఇంజనీరింగ్ వంటి అంశాలు కూడా వీరికి నైపుణ్యం ఉన్న ఈ నిపుణులు పూర్తి స్థాయిలో దాని మీద అంచనాకు అయితే వచ్చే పరిస్థితి ఉంది. వీళ్ళు ఒక 4 రోజుల పాటు పూర్తిగా పరిశీలన చేస్తున్నారు. చేసిన తర్వాత జలసంఘం, అదే రకంగా జియోలాజికల్ డిపార్ట్మెంట్ అందరితో వీళ్ళు సాంకేతిక నిపుణులతో అందరితో చర్చించిన తర్వాత ఆ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తారు. ఆ నివేదిక చాలా కీలకంగా అయితే మారుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లాలంటే టెక్నికల్ గా అదే రకంగా జియోగ్రాఫికల్ గా కూడా అన్ని అంశాలు ఎలా ఉన్నాయి అనేది వీళ్ళు ఒక రిపోర్టు క్షుణ్ణంగా పరిశీలించి తయారు చేస్తారు. డబ్బుల విషయం పక్కన పెడితే అసలు జియోగ్రాఫికల్ ఎలా ఉంటుంది, సాంకేతిక పరంగా ఎలా ఉంటుంది అనే విషయాలు మాత్రం వీళ్ళు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ ఎక్కడ మనకు అడ్డంకులు ఉన్నాయి, అడ్డంకులు లేకుండా త్వరితగతిన ముందుకు వెళ్లేందుకు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి చర్యలు చేపట్టాలి, ఎటువంటి నిర్మాణాలు చేయాలి అనేది అన్ని కూడా, ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించాలి అన్ని కూడా వీళ్ళు ఒక నివేదిక రూపంలో అందిస్తారు. అందించిన తర్వాత దాన్ని బట్టి పోలవరం ప్రాజెక్టుకి ఎంత నిధులు అవుతాయి, పోలవరం ప్రాజెక్టు ఎప్పటికల్లా పూర్తవుతుంది, ఏం కార్యక్రమాలు అక్కడ చేపట్టాలి, ఏ పనులు చేపట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
Right, thank you.